గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం ప్రచారం మాత్రమే చేసుకుంది తప్ప పేద ప్రజలకు ఇళ్లు నిర్మించి ఇవ్వలేదని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మండిపడ్డారు. పేదలందరికీ స్థలం, ఇళ్ల నిర్మాణానికి సాయం అందించాలని కోరుతూ సీపీఐ ఆధ్వర్యంలో గుంటూరు శారదా కాలనీలో నిర్వహించిన కార్యక్రమంలో రామకృష్ణ, సీపీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం వెంటనే నిలబెట్టుకోవాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల స్థలాన్ని కేటాయించాలని, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు మేమంతా కోరింది ఏమంటే, అయా శాశ్వతంగా ఇంటి సమస్య పరిష్కారం కావాలంటే వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు పట్టణాల్లో, 3 సెంట్లు గ్రామాల్లో ఇవ్వమని కోరాము. పెడచెవిన పెట్టారు, ఏమాత్రం కూడా ఖాతరు చేయలే. అదేవిధంగా వారు 1,80,000 రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తే ఎక్కడ కూడా ఇళ్ల నిర్మాణం పూర్తి కాలేదు, అన్ని కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. పేదవాడి ఇంటి స్థలం అనేది, ఇల్లు అనేది ఒక కలగా మిగిలిపోయింది తప్ప 26 జిల్లాల్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు. కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇళ్ల నిర్మాణానికి ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా సహకారం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది.
మేము అర్జీలు పెట్టుకున్నా మాకు ఆనాడు రాజకీయ కారణాలతోటి మాకు ఇంటి స్థలాలే ఇవ్వలేదని కొంతమంది చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగిన ప్రతి పేదవానికి నగరాల్లో నివాసయోగ్యమైన ఇంటి స్థలము, ఆహ్లాదకరమైన వాతావరణంలో నివసించే ఇల్లు కట్టుకోవడానికి పెరిగిన ధరలతో 5 లక్షల రూపాయలు ఇచ్చి వారందరూ కూడా ఇళ్ల నిర్మాణ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ.